పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology official channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము తులా రాశి వారికి కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఎటువంటి ఫలితాలు పొందుతారు అనే విషయం తెలుసుకుందాం. ఈ వీడియో చూడడానికంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోని వారు లేదా మొదటిసారిగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. తులా రాశి వారికి కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నాడు. మార్చి ఏడవ తేదీ రెండు వేల పంతొమ్మిది నుండి సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవైవ సంవత్సరం వరకు కూడా కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నాడు. ఈ ధనుర్రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో తులా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? తులారాశిని కనుక తీసుకున్నట్టయితే తులారాశికి ధనుర్రాశి మూడవ స్థానం, అంటే మూడవ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. కేతువుతో పాటు ధనుర్రాశిలో శని కూడా అక్కడే ఉన్నాడు. అంటే ఈ తులారాశి వారికి మూడవ స్థానంలో శని కేతువుల యొక్క శనికేతువులు మూడవ స్థానంలో సంచరిస్తున్నారు. ఈ శనికేతువులు మూడవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే చేసేటటువంటి పనులలో కొద్దిగా ఆటంకాలు పెరుగుతూ ఉంటాయి. చేసేటటువంటి పనుల్లో అయితే ధనలాభం చక్కగా ఉంటుంది. మీ ఏ పని అయితే చేస్తూ ఉంటారో, ఏ పని అయితే మొదలు పెడుతూ ఉంటారో మొదలుపెట్టినటువంటి పని చక్కగా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు, ధన సంపాదన బాగా ఉంటుంది. మీరు ఎంతవరకు అయితే సంపాదిస్తూ ఉంటారో సంపాదన కంటే కొద్దిగా ఎక్కువగా ఖర్చు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే సంపాదనకి అంటే ఆదాయానికి మరియు వ్యయానికి రెండింటికి కూడా బ్యాలెన్స్ అవుతుందా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ మూడవ స్థానంలో శని కేతువుల యొక్క సంచారం జరుగుతున్నటువంటి సమయంలో వీరికి అనవసరమైనటువంటి విద్వేషాలు, విరోధాలు పెరుగుతూ ఉంటాయి. అంటే మీరు మంచికి పోతూ ఉన్నప్పటికీ కూడా ఆ గ్రహ ప్రభావం కారణం చేత ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎటు ఎవరితో కలుగుతూ ఉంటాయి అంటే సోదరులతోటి ఎక్కువగా సోదర ద్వేషం పెరుగుతూ ఉంటుంది. మీరు వారిని ఏమీ ఆశించాల్సిన అవసరం లేదు, మీరు వారి దగ్గర నుంచి నాకు ఇది కావాలని అడగాల్సిన అవసరం లేదు. ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు మీ జీవితాన్ని, మీ బ్రతుకు మీరు బ్రతుకుతూ ఉన్నప్పటికీ కూడా అనేక మంది దృష్టి మీ మీద ఎక్కువగా పడుతూ ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా సోదరుల దృష్టి కూడా పడుతూ ఉంటుంది. ఆ సోదరులతో చిన్న చిన్న విషయాలే పెద్ద పెద్ద విషయాలుగా మారిపోవటము, దాని వలన అనవసరమైనటువంటి ద్వేషాలు పెరిగిపోవటం కూడా జరుగుతూ ఉంటుంది. మూడవ స్థానంలో శనికేతువులు సంచరిస్తున్నటువంటి సమయంలో బంధువుల నుంచి కూడా మనకు పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు లభించవు. బంధువులు కూడా అంటీ ముట్టనట్టుగా ఉంటూ ఉంటారు. అంటే వారికి ఏదైనా అవసరం కనుక కలిగినట్లయితే తప్పకుండా మీ దగ్గరకు వచ్చి మీ సహాయ సహకారాలు తీసుకుంటూ ఉంటారు. కానీ మీకేదైనా సహాయం కనుక కావాల్సి వస్తే ఖచ్చితంగా ఆ సమయంలో సహాయం చేయడానికి నిరాకరిస్తూ ఉంటారు.
నిరాకరిస్తూ నిశ్శబ్దంగా, సైలెంట్గా, మౌనంగా ఉంటూ ఉంటారు. ఇక అయితే మూడవ స్థానంలో జరుగు ఈ శనికేతువులు సంచరిస్తున్నటువంటి సమయంలో మాత్రము అనుకోనటువంటి అతిథులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇంటికి అనుకోనటువంటి అతిథులు బాగా మిమ్మల్ని ఇష్టపడేటటువంటి వాళ్ళు మీ ఇంటికి వస్తూ ఉంటారు. గృహంలో కూడా ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. ఇల్లు మంచి ఆనందకరమైనటువంటి వాతావరణంలో సాగుతూ ఉంటుంది. అయితే మూడవ స్థానంలో కేతువు సంచరిస్తున్నటువంటి సమయంలో అన్నదమ్ముల నుంచి, బంధువుల నుంచి సహాయ సహకారాలు లేకపోయినప్పటికీ కూడా భావమరుదుల నుంచి మాత్రము పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాయి. ఈ ఈ తులా రాశి వారికి ఈ సమయంలో కోర్టు కేసుల వలన కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. గతంలో ఏమైనా కోర్టు కేసులు కనుక జరుగుతూ ఉన్నట్లయితే ఆ కోర్టు కేసులు ఇప్పటికీ కూడా ఒక కొలిక్కి రాకుండా, ఒక సమస్యకు పరిష్కారం వైపుకు వెళ్లకుండా అవి ఇంకా ధన నష్టాన్ని కలిగించేటటువంటి విధంగా మారుతూ ఉంటాయి. మూడవ స్థానంలో శని కేతువుల సంచారం జరుగుతున్నప్పుడు తులారాశిలో ఉన్నటువంటి దంపతులకైతే మాత్రము కొంచెం గృహంలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వీరికి సుఖము సంతోషము కొద్దిగా కొరబడుతూ ఉంటుంది. వీరికి ఈ సహజంగా ఈ కేతువుకి కుజుడు బుధుడు ఇవి ఇవి వ్యతిరేకమైనటువంటి శత్రుగ్రహాలైనటువంటి కారణం చేత వీరు గురుని అంటే బృహస్పతి గ్రహాన్ని కనుక ఆరాధన చేసినట్లయితే బృహస్పతి గ్రహ ఆరాధన వలన అనేకమైనటువంటి శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. ఈ బృహస్పతి గ్రహ ఆరాధన చేయడానికి ప్రతిరోజు దత్తాత్రేయుని కనుక ఆరాధన చేసినట్లయితే చాలా మంచిది. దానితో పాటు సాయిబాబాను ఆరాధన చేయడం కూడా మంచిది. లేదా ఓం బృం బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక ఒక పది నిమిషాల సేపు కనుక పారాయణ చేసినట్లయితే చాలా చాలా విశేషమైన యోగాన్ని కూడా కలిగిస్తుంది. అయితే మూడవ స్థానంలో ఈ శనికేతుల యొక్క సంయోగం ఉన్నటువంటి కారణం చేత సంతానపరంగా గొప్ప సుఖాన్ని సంతోషాన్ని పొందుతూ ఉంటారు. అంటే సంతానపరంగా చేసేటటువంటి అన్ని రకాల ప్రయత్నాలు కూడా చక్కగా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. సంతానానికి ఎక్కువగా అభివృద్ధి కూడా జరుగుతూ ఉంటుంది. గొప్ప సౌఖ్యాన్ని పొందుతూ ఉంటారు. కానీ మూడవ స్థానం అనేటటువంటిది మానసికమైనటువంటి ప్రశాంతతకు కొద్దిగా కోల్పోయే విధంగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మనోవైకల్యం అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. నిష్కారణ సోదర ద్వేషం కలుగుతూ ఉంటుంది. నిష్కారణంగా శత్రుత్వాలు పెరిగిపోతూ ఉంటాయి. ఇవి పెరిగిపోకుండా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా ఓం బృం బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని పారాయణ చేయటం చాలా మంచిది. దానితో పాటు ఆదివారం రోజున గణపతి దేవాలయంలో ఆదివారం రోజున కానీ గురువారం రోజున కానీ గణపతి దేవాలయంలో ఉలవలు దానం గనక ఇచ్చినట్లయితే దీని వలన కలిగేటటువంటి అనేకమైన ప్రతికూల ఫలితాలు కూడా పోయి చక్కగా అనుకూలమైనటువంటి ఫలితాలుగా మారుతూ ఉంటాయి. అయితే సహజంగా గ్రహాలు గ్రహ సంచారం జరుగుతూ ఉన్నప్పుడు కొన్ని రోజుల్లో అనుకూలమైన ఫలితాలు, కొన్ని రోజుల్లో ప్రతికూలమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి.
ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉన్నప్పుడు ఈ సమయంలో తులా రాశి వారు ఎక్కువగా సంయమనం పాటించడం మంచిది. అంటే సహనంగా ఉండటం చాలా మంచిది. మీరు ఎంత సహనాన్ని కనుక ప్రదర్శించినట్లయితే మీకు అంత గొప్ప గొప్ప విజయాలు అనేటటువంటివి మీకు అందుతూ ఉంటాయి. ఇవి మూడవ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ సింబల్ మీద టచ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. Narayana Sastry astrology official channel వీక్షించినందుకు ధన్యవాదాలు.
Yeah.